Audio Jungle.
తీసుకున్నప్పుడు అత్యంత జాగ్రత్తతో లైను మీద పూర్తి అవగాహనతో పనిచేస్తానని ఇందు మూలంగా ప్రతిజ్ఞ చేస్తున్నాను.
అందరికీ నమస్కారం అండి. ఈ ప్రతి నెల రెండవ తేదీన విద్యుత్ భద్రతా దినోత్సవంగా మేము తూర్పు ప్రాంత విద్యుత్ సంస్థ పాటిస్తుంది. అందులో భాగంగా వినియోగదారులకు మరియు మా విద్యుత్ సిబ్బందికి భద్రతా నియమాలు పాటించాలని చెప్పి కోరుతూ ఒక ప్రతిజ్ఞ చేస్తున్నాం. మేము ఎన్నో అవగాహన సదస్సులు పెట్టామండి. అయితే అవగాహన సదస్సులు పెట్టినంత మాత్రాన ఈ యొక్క సేఫ్టీ ప్రికాషన్స్ మా స్టాఫ్ కానీ పబ్లిక్ కానీ ఒక్కొక్కసారి పాటించకపోవడం వల్ల తరచూ ప్రమాదాలు జరుగుతున్నాయి. ఒక ఉదాహరణ ఏంటంటే, మేము తూర్పుగోదావరి జిల్లాలో మన పామాయిల్ రైతులకు ఆ గెలలు కోసేటప్పుడు ఆ యొక్క 20 అడుగుల కత్తి ఉంటుంది, దాన్ని జాగ్రత్తగా నేలబారును పట్టుకెళ్ళాలని చెప్పి ఎన్నో అవగాహన సదస్సులు పెట్టడం జరిగింది. అయినప్పటికీ ఒక వారం రోజుల లోపల ఒక రైతు ఆ గెలలు కోయించుకుంటూ వాళ్ళ యొక్క వర్కరు భుజం మీద పెట్టుకుని వెళ్ళడం వల్ల 20 అడుగులు, మాదేంటంటే ఆ లైన్కి 20 అడుగులు అంటే చాలా హైట్, అది 2 అపార్ట్మెంట్లు హైట్ కింద లెక్క. అంత హైట్లో వెళ్ళి మా లైన్కి టచ్ అవ్వడం ద్వారా ఆయనకు టచ్ అయ్యి ఆయన చనిపోవడం జరిగింది. అంటే అవగాహన సదస్సులు పెట్టినప్పటికీ కూడా ప్రజలు మర్చిపోతున్నారు కొన్ని కొన్ని విషయాలు. అలాగే ఒక హౌస్ కన్స్ట్రక్షన్ జరుగుతుంది. ఆ రాడ్డు ఆ బెండర్ ఏం చేశారంటే మనకి ఇంటికి పైన స్లాబ్ వేస్తున్నప్పుడు ఆ రాడ్లు తీసుకువెళ్తూ దాన్ని ప్రక్కనే ఉన్న లైన్కి టచ్ చేయడం ద్వారా అతను షాక్ కొట్టి చనిపోవడం జరిగింది. అలాగే ఒక ఇంట్లో ఒక లేడీ ఫ్రిడ్జ్ క్లీన్ చేస్తూ, అంటే ఫ్రిడ్జ్ క్లీన్ చేస్తున్నప్పుడు ఏం చేయాలంటే ఫస్ట్ ప్లగ్ తీసేయాలి, స్విచ్ ఆఫ్ చేయాలి, ప్లగ్ తీసేయాలి. అప్పటికే కూడా చెప్పులు వేసుకుని ఇంట్లో మనకి ఏంటి ఇన్సులేషన్ ఉంటుందన్నమాట, వేసుకుని దాన్ని క్లీన్ చేసుకుంటే ఎటువంటిది ఉండదు. అలా కాకుండా సప్లై లాగా ఉంటుంది, అందులో లైట్ వెలుగుతూ ఉంటుంది, ఆ ఫ్రిడ్జ్ క్లీన్ చేస్తున్నారు. అలా చేయడం ద్వారా ఆవిడకి ఎలక్ట్రిక్ షాక్ కొట్టి చనిపోవడం జరిగింది. తర్వాత ఇంకొకరు ఏం చేశారంటే ఆ స్విచ్ బోర్డులో స్విచ్ కొంచెం వీక్గా ఉంది, అతను ఒక సరైన ఎలక్ట్రీషియన్ కాకుండా ఇంట్లోనే ఓన్గా రిపేర్ చేద్దామని అనుకున్నారు. ఆ బోర్డు ఓపెన్ చేశారు, ఆ వేలు దానికి టచ్ అయ్యి, ఎందుకంటే ఎవరైనా సరే మనం ఇంట్లో వాళ్ళు ఏం చేస్తూ ఉంటారంటే ఇంట్లోకి చెప్పులు వేసుకుని రారు. అంటే కరెంటు తీసుకున్నప్పుడు కాళ్ళకు కూడా ఇన్సులేషన్ ఉండాలి మస్ట్గా. మహా అయితే ఇంట్లో కాస్త మట్టి అంటుకుంటుంది, తర్వాత తడి కూడా పెట్టుకోవచ్చు. సో ఆ యొక్క చెప్పులు వేసుకుని మనం చెప్పులు వేసుకుని అది ఆ ఇల్లు క్లీన్ ఆ బోర్డు ముట్టుకుని ఉంటే నిజంగా వైర్ టచ్ చేసినా సరే వారికి షాక్ కొట్టదు. కానీ పొరపాటున ఎటువంటి పాదరక్షణ లేకుండా ఆ వైర్లు పట్టుకోవడం ద్వారా వాళ్ళకి షాక్ కొట్టి చనిపోవడం జరిగింది. ఇవన్నీ కూడా చిన్న చిన్న విషయాలండి. చిన్న విషయాల్ని భద్రతగా పాటించకపోవడం వల్ల ప్రమాదాలు జరుగుతున్నాయి. ప్రమాదాలు జరగడం ద్వారా చాలా అమూల్యమైన ప్రాణాలు కోల్పోతున్నారు. కాబట్టి మేము సాధ్యమైనంత వరకు ప్రతి నెల మా యొక్క విద్యుత్ ఉద్యోగులతో ప్రమాణం చేయించడంతో పాటు ప్రజలకు కూడా ఈ విషయంలో అవగాహన కల్పించడం అనేది పత్రికాముఖంగా మీ యొక్క వీడియో ఛానల్స్ ద్వారా మిమ్మల్ని అందరినీ మేము కోరుకుంటున్నాం. ప్రజలను దయించి విద్యుత్ భద్రతా ప్రమాణాలు పాటించండి, మీ యొక్క అమూల్యమైన ప్రాణాలు కాపాడుకోండి. ఇది మా విద్యుత్ సంస్థ తరఫున మీ అందరికీ చేస్తున్న అపీల్. నా పేరు కె తిలక్ కుమార్ అండి. ఇక్కడ సూపరింటెండింగ్ ఇంజనీర్గా పనిచేస్తున్నాను, ఆపరేషన్ రాజమండ్రి.